అధికారుల సమన్వయంతో సమర్థవంతంగా విధులు నిర్వహించానని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. అధికారులు ఈ ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఘనంగా ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం వరంగల్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో వరంగల్ జిల్లాలో పనిచేసి హన్మకొండ జిల్లా కలెక్టర్గా బదిలీపై వెళ్లిన ప్రావీణ్యను నూతన జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారదాదేవి, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకడే, అదనపు కలెక్టర్ జి సంధ్యారాణి అధ్యక్షతన జిల్లా అధికారుల సమక్షంలో కలెక్టర్ ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా వివిధ శాఖల అధికారులు పదిహేను నెలల పాటు జిల్లా కలెక్టర్తో పనిచేసిన విధానాన్ని, సమర్థవంతమైన పాలనను వారి మాటల ద్వారా వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ అధికారులు ఈ ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఘనంగా ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. బాధ్యతలు చేపట్టిన నాటి నుండి అన్ని శాఖల సమన్వయం చేసుకుంటూ జిల్లాలో శాసనసభ, లోక్సభ, ఎమ్మెల్సీ ఎన్నికలు, దశాబ్ది ఉత్సవాలు, ప్రధానమంత్రి పర్యటన, అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధి, రోడ్ల అభివృద్ధి, నర్సంపేట మెడికల్ కళాశాల ఏర్పాటు, ఉన్నత సేవలు అందించానని స్పందిస్తూ జిల్లాను ప్రగతి పదంలో నడిపించేందుకు యంత్రాంగం అందించిన సహాయ సహకారాలు మరవలేనివని చెప్పారు. విద్యా వైద్యంలో సమపాలన అందించినప్పుడే మంచి సమాజాన్ని నిర్మించవచ్చని సూచించారు. విద్యాపరంగా ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని అన్నారు. అనంతరం శాఖల అధికారులు, టీజీఓ, ఎన్జీఓ, ట్రేసా నాయకులు, కలెక్టరేట్ సిబ్బంది గజమాలలతో, పూల బొకేలు, శాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ రామిరెడ్డి, డీసీఓ సంజీవరెడ్డి, ఆర్డీఓలు దత్తు, కృష్ణవేణి, అన్ని శాఖల జిల్లా అధికారులు, టీజీఓఎస్ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.